హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నిన్న మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయినాక నేను వ్లాగ్ అయితే మధ్యలో ఆపేశాను కదా. తర్వాత హవి ఫీడింగ్ కోసం ఒకటే ఏడుస్తున్నాడు. సరే ఏడుస్తున్నాడు కదా అని నేను బాగా ఆలోచించి ఏం చేయాలా అని చెప్పి మా కిందకి వెళ్ళి వేపాకులు తీసుకొచ్చి నూరేసి అవైతే అప్లై చేసేసుకొని ఫీడింగ్ ఇద్దామని చెప్పి పడుకున్నాను. ఇంకా అది తాగి హవి చాలాసేపు గుక్క పెట్టి ఏడ్చేశాడు. కానీ ఇంకా తప్పదు, హవి నార్మల్గా మానాలి అంటే కుదరదు. అదీ కాక వేపాకు హెల్త్కి కూడా మంచిదే కదా, కడుపులో ఏమన్నా ఉన్నా పోతుంది. బట్ చాలా బాధేసింది. ఇంకా అలాగా ఇచ్చాను కదా, ఇంకా తాగలేదు ఆ రోజంతా. సాయంత్రం కూడా ఒకసారి అడిగాడు. అడిగితే నేను వ్యాక్ అయిపోయినాయి అమ్మ పాలు, వ్యాక్ అయిపోయినాయి, చీచీ బాగాలేదు అని చెప్పాను. ఇంకా సరే అని చెప్పి ఏదో ఒకటి తింటూ ఏదో ఒకటి పెడుతూ ఉన్నాను. ఫీడింగ్ మాత్రం అస్సలు ఇవ్వలేదు నిన్నంతా కూడాను. అయితే నాకు పెద్ద టాస్క్ ఏమైపోయిందంటే నైట్ అనమాట. నైట్ అసలు ఫీడింగ్ ఇవ్వకుండా ఎట్లయినా ట్రై చేయాలని గట్టిగా అనుకున్నాను. ఇంకా మా వారి సపోర్ట్ కూడా తీసుకొని నైట్ అలాగే పడుకోబెట్టాము. మధ్యలో కూడా చాలాసార్లు లేచి 2 టైమ్స్ లేచాడులేండి, చాలాసార్లు కాదు. ఇంకా 2 టైమ్స్ మేము పడిన కష్టాలు అవి అంతా ఇంత కాదు. ఆయనకి పాపం ఒక్కసారిగా రోజు ఫీడింగ్ తీసుకునే బాబు ఫీడింగ్ ఆపేస్తే తనకి కూడా కష్టంగా ఉంటుంది. మాకు నేను చెప్పనా, నిజంగా ఫీడింగ్ ఇవ్వడమే ఈజీ అండి, ఫీడింగ్ ఇవ్వకుండా పడుకోబెట్టడమే చాలా కష్టము. ఇంకా హవి 6 o'clock లేచి కొంచెం డ్రై ఫ్రూట్ లడ్డు అది తినేసి పడుకున్నాడు. పడుకోబెడితే భుజాన్ని వేసుకొని జో కొడితే ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా ఇంకా లెగవట్లేదు. నాకు నిద్ర వచ్చేసింది. సరిగా నిద్ర లేకపోవడం వల్ల 8:45కి అట్లాగా లేచాను ఈ రోజైతే. అది కూడా మా వారు లేపారనమాట, టెంపుల్కి వెళ్తున్నాను తలుపేసుకో అని చెప్పి. అప్పుడు టైం చూసి వామ్మో అని చెప్పి గబగబా లేచి నిదానంగా అన్నీ క్లీన్ చేసుకుంటున్నా. అవి లేచేలోపు ఇల్లు అది క్లీన్ చేసి మాప్ పెట్టేసుకున్నాను. అలాగే బయట కూడా క్లీన్ చేసేసి ముగ్గు వేసేసుకున్నాను. ఈ డ్రెస్ నాకు ఎంత చిరాకంటే ఆ హ్యాండ్స్ ఒకటి ఏలాడుతూ ఉంటాయి, ఎంత ఫోల్డ్ చేసినా ఊడిపోతూ ఉంటాయి. ఇంకా అవి లెగవలేదు కాబట్టి ఒక్కొక్కటి చాలా నిదానంగా అయితే నేను సౌండ్ చేయకుండా చేస్తూ ఉన్నాను. ఇంకా బియ్యం కూడా కడిగేసి పక్కన పెడితే నానతా ఉంటాయి. ఇంకా కూరగాయలు వచ్చేసి బంగాళదుంపలు ఉన్నాయి, బంగాళదుంప కూర వండేద్దాము, 10ంటికల్లా ఆఫీస్కి వెళ్ళాలి కదా, రోజు లేట్ అయిపోతుంది. అదివరకు మా ఆయనకి మీటింగ్స్ ఉన్నప్పుడు కొంచెం భయంతో తొందరగా లేచి చేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు మా ఆయనకి మీటింగ్స్ లేకపోవడం వల్ల నాకు మరీ బద్ధకం వచ్చేసింది. ఇక సరేలే మా ఆయన టెంపుల్ నుండి వచ్చేలోపు గబగబా పనులన్నీ కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇంకా బంగాళదుంపలు కూడా తీసుకొచ్చి చెక్కులు అయితే తీసేసి మామూలుగానే వండేద్దాంలే అని చెప్పి చెక్కులు తీద్దాం అనుకుంటున్నాను. ఇంకా టిఫిన్కి అయితే ఏమీ లేదు, ఇంకా నాకు అంత ఓపిక కూడా లేదు. ఇంకా ఇక్కడ కార్నర్లో టిఫిన్ సెంటర్ ఉంటుంది, అక్కడ నుంచి దోశలు అయితే తీసుకొని రమ్మని చెప్పాను. సరే తీసుకొని వస్తానని చెప్పారు. అవి కూడా ఆ దోశలు అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటాడు, వాళ్ళు సాంబార్ అది ఇస్తారు కదా, చట్నీ అయితే స్పైసీగా ఉంటుందిలే కానీ సాంబార్ అయితే బాగుంటుంది, సాంబార్ తోటి ఇష్టంగా తింటాడు. సరేలే అని చెప్పి చెప్పాను, వస్తా తీసుకొస్తానన్నారు ఆయన. ఇక ఇంతలోపు నేను వంటకు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. ఇంకా బంగాళదుంపలు గబగబా చెక్కు తీసేసి ఉప్పు నీళ్ళలో వేస్తే ఏంటంటే కనుక బంగాళదుంపలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి కదా, అందుకని ఇంకా ఈ పని అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు పెద్దగా పనేం లేదులే ఇవాళ, బట్టలు కూడా లేవు, వాషింగ్ మిషన్ వేయాల్సిన అవసరం లేదు. అండ్ హవి కూడా ఇంకా లెగవలేదు. హవి లేకపోతే ఫాస్ట్గా పని అయిపోద్ది. హవి లేచాడంటే ఎటు వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో అని చూసుకోవడం లేదనుకోండి, ఏడుస్తా ఎత్తుకోమంటాడు, అలా ఇలా సరిపోద్ది. ఇంకా షింకులో అంట్లు మాత్రం ఉన్నాయి, అవి మాత్రం కడగాల. అవి నిదానంగా తర్వాత అయినా కడుక్కోవచ్చు. ఒకసారి టిఫిన్ సెక్షన్ వంట సెక్షన్ అయిపోయినా కడుక్కున్నా సరిపోద్ది ఒకసారిగా. ఎక్కువ అంట్లేం లేవులే, నైట్ మా వారు డిన్నర్ కంప్లీట్ చేసినాకున్న కొన్ని అంట్లే. ఇంతలోపు హవి అమ్మ అమ్మ అని పిలుస్తా ఉన్నాడు. సరే ఇంకా హవి దగ్గరికి వెళ్ళిపోయాను గబగబా.
మార్నింగ్ బంగారం, నిద్ర సరిపోయిందమ్మా? టైం ఎంత అయిందో తెలుసా? 9:30. ఎంత అయింది? బై అయిందా? వాచ్లో చూడు టైం ఎంత అయింది, నీ వాచ్లో చూడు తల్లి, నీ వాచ్లో చూడమ్మా. గుడ్ మార్నింగ్ నానా, I love you, you love me, do you love me? Time అంత అయిందా? టైం అంత అయిందమ్మా. అబ్బో బంగారం అమ్మ, ఏడ్చి ఏడ్చి కళ్ళు వాసిపోయినాయి తల్లికి. డబ్బో బంగారు కొండిది. డబ్బో ఫ్లయింగ్ కిస్సి నానా, ఫ్లయింగ్ కిస్సి నానా, ప్లీజ్ నానా.
హవి లెగవగానే ఎత్తుకోమన్నాడు. ఇంకా నేనేం చేశానంటే బ్రష్ ఇచ్చి బ్రష్ చేసుకో నానా అని చెప్పాను. సరే చేసుకుంటానని చెప్పి బ్రష్ చేసుకుంటా ఉన్నాడు. ఇంకా నేను ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను పీసెస్ కిందకి. అంతలోపు మా వారు కూడా వచ్చేసారు, టిఫిన్ అది చేయాలి. ఇంకా మా ఆయనేమో పూజ చేసినాక తింటానులే అని చెప్పారు. ఇక ముందు నేను తినాలి, నాకు ఆకలి కూడా అవుతుంది. అప్పటికే 9:30 వరకు అయిపోయింది. ముందు హవికి పెట్టేశానంటే కనుక హవి ఆడుకుంటాడు. అప్పటికే పాపం ఆకలేసినట్టుంది, ఫీడింగ్ కూడా ఇవ్వట్లేదు కదా, అమ్మ దోశ దోశ అంటున్నాడు. సరే ఇంకా సాంబార్ వేసి అయితే హవికి పెట్టేయాలి. హవికి పెట్టేస్తే హవి ఆడుకుంటాడు, అప్పుడు నేను తినొచ్చు కొంచెం ప్రశాంతంగా. ఇంకా కూర కూడా పొయ్యి మీద వేసేస్తే గబగబా అయిపోద్ది, ఒక పక్కన మగ్గుతూ ఉంటుంది కదా. ఇక కూర పొయ్యి మీద వేసేసి ఇంకా నేను హవికి టిఫిన్ పెట్టేసిన తర్వాత నేను కూడా కూర్చొని టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి చట్నీ కొంచెం స్పైసీగా ఉంటుంది, హవి తినలేడు. అంటే నార్మల్గా హవి మరీ చప్పగా ఏం తినడు, కొంచెం కారంగానే తింటాడులే. కానీ ఈ కారం ఏంటంటే మనకే మంట పడుతుంది ఇంత పెద్ద వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకని చెప్పి నేను ఎప్పుడు పెట్టను. ఒకవేళ పెట్టినా కూడా హవి తినలేడు అనమాట, ఏడ్ చేస్తాడు, అందుకే పెట్టను. లైట్ లైట్గా కొంచెం స్పైస్ తగిలేలా పెడతా ఉంటాను. ఇంక ఇక్కడ చూడండి కూర్చొని డ్రై ఫ్రూట్ లడ్డు ఎంత క్యూట్గా తింటున్నాడో చైర్లో కూర్చొని. ఇంకా నాతోటి ఒక్కొక్కసారి భలే ప్యాంపరింగ్ ఆడుకుంటాడు అనమాట, తెగ ముద్దులు పెడతాడు, మళ్ళీ ముద్దు పెట్టాను అని చెప్పి ఇలా ఇలా తలుపుతాడు, చాలా బాగుంటుంది. కానీ బ్రెస్ట్ ఫీడింగ్ ఒక 24 అవర్స్ ఇవ్వకుండా ఫస్ట్ టైం మేము చూడాలి కంటిన్యూ చేయగలుగుతామా ఏంటి అని చెప్పేసి. కానీ పిల్లలకి ఏంటంటే ఒక 4-5 డేస్ కనుక కంటిన్యూస్గా అదే షెడ్యూల్ అయితే అయిపోయిందంటే వాళ్ళు మర్చిపోతారనమాట ఫీడింగ్. అది కాక నేను వేపాకు పూసుకున్నాను కదా, దానివల్ల యాక్ అయిపోయినాయి యాక్ అయిపోయినాయి అని చెప్తా ఉన్నాను కంటిన్యూస్గా. దానివల్ల కూడా అవి తాగనని చెప్పేస్తున్నాడు, ఆయనకు నచ్చలేదు కదా అందుకని. ఇంకా బంగాళదుంప కూర కూడా ఉడికిపోయింది, మ్యాక్సిమం అన్నం కూడా ఉడికిపోయింది. ఇక బాక్స్ ఒక్కడ పెట్టాలి, బంగాళదుంప కూర లాస్ట్లో ఉంది. ఇంకా షింక్లో అంట్లు ఉన్నాయన్నమాట. హవికి వేడి నీళ్ళు పెట్టాలి, అలాగే అంట్లు తోముకోవాలి. మా వారికి కూడా టైం అయింది, బాక్స్ కూడా పెట్టమని అడుగుతున్నారు. కాకపోతే కూర లాస్ట్లో ఉంది అందుకని ఆగాను. ఇంకా లేట్గా నిద్ర లెగిస్తే పని అసలు ఏది అవ్వదు. ఇంకా అంతే, నేను లెగిసేసరికి 9 అయిపోయింది కదా. ఇంక ఈ పనులన్నీ చేసుకొని వంట అయితే అయిపోయిందండి టయానికి, ఇంకా మా ఆయనకి ఇబ్బంది ఉండదు. ఇంకా నా పనులు కొంచెం ఆలస్యం అయిపోతాయి, పర్వాలేదులే ఇంకా ఏముంది, నిదానంగా ఒక్కొక్క పని చేసుకోవచ్చు. ఇంకా వేడి నీళ్ళు పెట్టేస్తే నీళ్ళు కాగేలోపు అంట్లు తోముకుంటాను కదా, అంట్లు తోముకున్నాను అనుకోండి రెండు పనులు సైమల్టేనియస్గా అయిపోతాయి కదా. అందుకని ముందైతే స్టవ్ మీద నీళ్ళు పెడదాం అనుకుంటున్నాను. అవి కూడా ఆడుకుంటున్నాడు లేండి ప్రస్తుతానికి, పక్కన జశ్వంత్ వాళ్ళతోటి అలా ఆడుకుంటా బయట అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఈ రోజైతే ఎత్తుకోమని పెద్దగా ఏమి ఏడిపించలేదు, నిన్న మాత్రం ఫుల్గా ఏడిపించేశాడు. అసలు కిందకి దిగనంటే దిగనని ఏడిపే ఏడుపు బాబోయ్. ఒక్కొక్క రోజు ఎలా ఉంటుందంటే పిల్లలతోటి, నిజంగా పిల్లల్ని పెంచాలంటే చాలా ఓపిక ఉండాలండి. అలా అని చెప్పేసి అందరు పిల్లలు అలాగా ఉంటారని కూడా నేను చెప్పను. ఒక్కొక్కళ్ళు చాలా ఇబ్బంది పెడతారు, ఒక్కొక్కరు అస్సలు ఇబ్బంది పెట్టరు, ఒకళ్ళు ఒక్కొక్క రోజు ఇబ్బంది పెడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఇబ్బంది పెట్టరు, అలా రకరకాలుగా ఉంటారు. ఇదే చూసి ఇలాగే ఉంటారు పిల్లలని మాత్రం మీరు ఫిక్స్ అయ్యి భయపడిపోవద్దు. నేను ఎవరిని భయపెట్టాలని మాత్రం చెప్పట్లేదు. నా లైఫ్లో ఏదైతే జరుగుతుందో అది మాత్రమే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడంతా కూడా అంట్లన్నీ తోమేసుకున్నాను. మా వారికి బాక్స్ పెట్టేశాను, ఆయన ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. హవి కూడా స్నానం చేసేసాడు, నేను మాత్రం స్నానం చేయలేదు. అప్పటికే టైం వచ్చేసి 11:30 వరకు అయిపోయింది. హవికి నిద్ర వస్తుంది కానీ ఫీడింగ్ ఇవ్వకూడదు, ఫీడింగ్ ఇవ్వకుండా నిద్రపుచ్చాలి. చాలా ఓపికగా అరగంట నుంచి భుజం మీదే వేసుకునే ఉంచుకున్నాను. ఎంత ఉంచుకున్నా సరే కిందకి ఇలా జరుపుతుంటే చాలు ఏడ్చేస్తున్నాడు. నాకు చాలా కష్టంగా ఉంది, నాకేం ముందు చిరాగ్గా ఉంది స్నానం చేయాలి అన్నట్టు. ఇంకా నాకు బ్యాక్ పెయిన్ కూడా వచ్చేస్తుంది, ఎండలకు కూడా ఫుల్ స్వెట్టింగ్గా అనిపిస్తుంది నాకు. ఇంకెంత ట్రై చేసినా కింద పడుకోబెడితే ఒకటే ఏడుపు.
లేదమ్మా, లేదమ్మా, తల్లి బొజ్జు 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 తల్లి లేదమ్మా.
ఇంకా చూశారు కదా నా పరిస్థితి ఎంత దారుణంగా అయిపోయిందో. మా వారిని పైనున్న ఉయ్యాలు తీయంటే వద్దు దానిలో ఉండడు అది ఇది అని చెప్పి తీయకుండా వెళ్ళారు. నాకు పడుకోబెట్టడం ఏమో అస్సలు కుదరట్లేదు. నాకు చాలా ఫ్రస్ట్రేషన్ అనిపించి ఇంక నేను ఏం చేశానంటే కాసేపు చూసి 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 హవిని కింద పడుకోబెట్టేసి ఇంక నేను స్నానానికి వెళ్ళిపోయాను. ఇంక అప్పుడు సైలెంట్ అయిపోయాడు అనమాట. రోజు ఏంటంటే మా వారు ఉన్నప్పుడే ఫ్రెష్ అయ్యేదాన్ని, ఈరోజు ఇంకా మా ఆయనకి లేట్ అయింది కదా, ఇంకా నాకు డబల్ ధమాకా అనమాట. ఇంకా అలాగ పడుకోకుండా కూర్చొని ఇంకా లాస్ట్కి బొమ్మలన్నీ ఇలా వేసాను. వేస్తే ఇంకప్పుడు ఆడుకుంటా ఉన్నాడనమాట. కానీ బ్రెస్ట్ ఫీడింగ్ జర్నీ స్టాప్ చేయడం మాత్రం నిజంగా చాలా కష్టమండి.
మనం ఒక 1 వీక్ 10 డేస్ మాత్రం చాలా పేషెన్స్తో ఉండాలి. మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలన్నమాట, పిల్లోడిని చూసుకోగలిగే వాళ్ళు. కానీ నాకు అలాగ ఎవ్వరు లేరు. దానివల్ల ఇంకా మేమిద్దరమే స్ట్రగుల్ అయితే అవుతున్నాము. మా అత్తయ్య ఎంతోసేపు చూసుకోలేరు కదా, ఇంకా అది కాక మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మేమే చూసుకోవాలా. మా అమ్మోళ్ళ ఇంటికి నేను వెళ్ళలేను. అందుకే మ్యాక్సిమం మనమే ఏదైనా చేసుకోవాలి, వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకూడదు. అదనమాట. ఇంక చూసారు కదా, ఒక నిమిషం ఏడుస్తున్నాడు, ఒక నిమిషం నవ్వుతున్నాడు, ఒక నిమిషం ఏడుస్తున్నాడు, ఒక నిమిషం నవ్వుతున్నాడు, అలా సరిపోతుంది. ఇంకా నేను అసలు జడ వేసుకొని కూడా సరిగా నిన్నంతా జడ కూడా వేసుకోలేదు. సరే కనీసం చిక్కైనా తీసుకుందాం, లేదంటే జుట్టు పాడైపోద్ది అని చెప్పేసి ఇంకా చిక్కు తీసుకొని సింపుల్గా జడ వేసుకుందాం అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశానో లేదో ఇంకా అలాగ వచ్చాడు, అమ్మ ఆకలి అని చెప్పేసి. ఇంకా ఫీడింగ్ లేదు కదా, కొంచెం ఆకలి అవుతుంది పిల్లలకి. మనం కూడా కొంచెం ఎక్కువ ఫుడ్ పెడతా ఉంటే వాళ్ళు ఫీడింగ్ని మర్చిపోయి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫుడ్ తినకే కదా అవి ఇలా అయిపోయాడు. సో కొంచెం మంచిగా హెల్తీ ఫుడ్ పెడతా ఉండాలి. హెల్తీ ఫుడ్ పెడతా ఉంటే వాళ్ళు కూడా ఇంకా పాల మీదకి వెళ్ళదు. అప్పటికి మధ్య మధ్యలో చాలాసార్లు అడుగుతాడండి. అడిగినప్పుడల్లా నేను పాలు యాక్ అయిపోయినాయి, పాలు యాక్ అయిపోయినాయి అని చెప్తే ఇంకా సరే అంటాడు. ఇంక ఇక్కడ చూసారు కదా, అమ్మ నాకు ఆమె పెట్టని చెప్పి నన్ను పట్టుకొని వెళ్తున్నాడు. నాన్న ఉండు నాన్న నేను జడేసుకుంటున్నానని చెప్పినా ఇంకా వినడు. ఇంకా సరే అని చెప్పి తీసుకెళ్ళి ఫుడ్ అయితే పెట్టాను.
2:45 అయ్యింది. హవికి 12 o'clockకి పడుకోబెట్టడానికి ట్రై చేసి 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 అస్సలు పడుకోలేదు. అనిపిస్తుంది ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టడమే ఈజీ అని చెప్పి. ఫీడింగ్ ఇవ్వకుండా పడుకోబెట్టడం ఈజీ కాదు. వాళ్ళని అలా ఎత్తుకొని చాలాసేపు నిద్ర పుచ్చి పుచ్చి అలా చేయాలి. నిన్న night అంతా సరిగా నిద్ర లేదు. 12 o'clock అట్లా పడుకున్నానా, మధ్యలో 2 o'clock 3 o'clock ఏమో లెగిశాడు. అప్పుడు పాపం మా వారే లెగిసి చాలాసేపు నిద్రపుచ్చారంట. మళ్ళీ 6 o'clock ఇంకా నా దగ్గరకు వచ్చి ఫుల్ ఏడ్చేస్తున్నాడు. అసలు ఎంతలా ఏడుస్తున్నాడో. నేను చెప్పానమాట, నానా అమ్మ బాయి యాక్ అయిపోయింది, తాగుతావా, చండాలంగా ఉంటే బాగో చీచి అంటే వద్దు అని చెప్పి అన్నాడు. సరే ఏమన్నా తింటావా అంటే సరే అని చెప్పి అప్పుడు డ్రై ఫ్రూట్ లడ్డు తిని మళ్ళీ పడుకున్నాడు. ఇప్పుడు కూడా నాకు అప్పుడు పడుకోలేదు, ఇంకా సరే అని చెప్పి అలాగే వదిలేసా. కాసేపు ఏడ్చినాక ఫుడ్ అది పెట్టాను, నేను తిన్నాను. ఇంక ఇప్పుడు దాకా ఆడుకున్నాడు, ఆడుకొని ఇంకా నిద్ర వచ్చినట్టుంది పాపం. భుజం మీద వేసుకున్న ఒక 10 మినిట్స్కే నిద్రపోయాడు. అనిపిస్తుంది ఈజీ కాదు. బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో. అప్పుడు ఒక బాధ, పాలు పడితే హ్యాపీ, పాలు పడకపోతే ఒక బాధ. కానీ బ్రెస్ట్ ఫీడింగ్ ఆపడం అంత ఈజీ కాదు, వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. నిన్న night అంతా సరిగా నిద్రపోక ఏడ్చి ఏడ్చి కళ్ళంతా వాసిపోయినాయి. నాకు చాలా బాధగా ఉంది, నాకేం ఆనందం కాదు. కానీ ఎప్పటికైనా ఈరోజు వస్తుంది. డాక్టర్స్ కూడా better to stop breast feeding అని 6 months నుంచి చెప్తున్నారు. Because of Havi health condition and my health condition, ఇద్దరు కండిషన్స్కి సెట్ కావట్లేదు.
సో తప్పట్లేదు, నాకు నిజంగా చాలా ఏడుపు వస్తుంది. అదొక బాండ్ కదా, ఇంకా బాండ్ అయిపోయింది హవితోటి. హవికి కరెక్ట్గా 1.5 ఇయర్ అనమాట. 18 మంత్స్ కంప్లీట్ అయ్యాయి. ఇంకొక 4 డేస్ అయితే 18 కంప్లీట్ అయిపోయి 19th month పడుతుంది. కానీ తప్పట్లేదు, ఈ రోజు ఎప్పటికైనా వస్తుంది కదా, ఎప్పటికైనా మాన్పించాలి. ఇంకా ముందు ముందుకు వెళ్ళేసరికి హవికి ఇంకా ఎడిక్ట్ అయిపోయి ఫుడ్ తినకుండా లీన్గా అయిపోయి ఇట్లా ఇబ్బంది పడడం ఇష్టం లేదు. నా హెల్త్ అంటారా, నా హెల్త్ గురించి నాకు అంత బాధేం లేదు, నేను ఇవ్వగలను. కానీ హవికి బ్లడ్ తక్కువ అయిపోయింది because of breastfeeding. అది ఇంకా తప్పట్లేదు, చాలా కష్టంగా ఉంది. ఎన్ని డేస్ పడుతుంది పూర్తిగా మానేసి నార్మల్ అవ్వడానికి అని కూడా తెలీదు. డాక్టర్ అయితే ఒకటే చెప్పారు, మీరు ఇప్పుడు కనుక మాన్పించలేదు అంటే కనుక ఇంకా ఊహొచ్చే కొద్దికి వాళ్ళు అస్సలు మానరు. సో ఇప్పుడే మీరు వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి తొందరగా మాన్పించండి అనడం. మా ఆయన కూడా దాని గురించి డెడికేటెడ్గా ఓకే ఇంకా స్టాప్ చేద్దామని ఆయన సపోర్ట్ చేయడంతో ఒక్క రోజైతే కంప్లీట్ చేయగలిగాను. సో అది it's not easy. చాలా మనసులో బాధ ఉంటుంది, కానీ పైకి తిడుతాము, కొంచెం విసుక్కున్నట్టు చేస్తాము. ఫీడింగ్ అంటే అట్లా. సో అది ఇంకా అంతకని నేను చెప్పలేను, నేను ఎమోషనల్ అయిపోతాను, నేను ఏడవకూడదు, సో ఏడవను. సో ఫైనల్గా ఒక రోజు అయితే ఆపగలిగాను. పూర్తిగా ఎప్పటికి స్టాప్ చేస్తాడు ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ పడుకున్నాడు. సో నాకు కూడా పెద్దగా ఏం పని లేదు ఈరోజు. But I'm missing that feel ఉంటుంది కదా మదర్గా, ఆ బేబీతో ఒక బాండ్ అనేది ఇంకా అయిపోయింది. సో అది టైం అనుకోవాలో మరి ఏమనుకోవాలో తెలీదు. It's okay, bye. చాలాసేపు అయింది హవి పడుకొని, ఇంకా నిద్ర లేగట్లేదు. చూడండి ఎంత క్యూట్గా బొజ్జున్నాడో బంగారం అసలు. 5:05 అయింది, అయినా ఇంకా హవి నిద్ర లేగలేదు. ఏంటో హవి నిద్ర లేచి ఎక్కువ ఆడుకున్నా బాధే, అస్సలు ఆడుకోకపోయినా బాధే, నిద్రపోకపోయినా బాధే, ఎక్కువ నిద్రపోయినా బాధే. చాలాసేపు అయింది లెగవలేదు. హవి లెగవలేదని చెప్పి నేను ఇల్లు క్లీన్ చేసుకున్నాను, చాలా వీడియోస్ ఉంటే ఎడిట్ చేసుకున్నాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను, ఇంకా బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను, నేను కొంచెం అన్నం తిన్నాను, చాలా పనులు అయిపోయినాయి. ఇంకా నాకేం పని లేదు. హవి ఇంకా నిద్ర లెగవలేదు, అయ్యో హవి ఇంకా నిద్ర లెగవలేదు అని చూసుకుంటా ఉన్నాను. అంతే కదా, పిల్లలుంటే వాళ్ళు తిరుగుతూ ఉంటేనే బాగుంటుంది. చాలాసేపు అయింది, 2 అవర్స్ దాకా అవుతుంది పడుకొని. పాపం నిన్న నైట్ నుంచి ఫీడింగ్ ఇవ్వలేదు కదా, బాగా ఏడ్చి మొహం కళ్ళంతా వాచిపోయాయి. పాపం బాగా టైర్డ్ అయిపోయాడు పిల్లోడు కూడా, అందుకే రెస్ట్ తీసుకుంటున్నట్టున్నాడు. పైగా బయట క్లైమేట్ కూడా ఏంటో వర్షం పడేలాగా అయిపోయింది 3-4 ఓ క్లాక్ నుంచి. ఇంకా చల్లదనానికి కూడా పడుకున్నట్టున్నాడు, ఎప్పుడు లెగుస్తాడో ఏంటో చూడాలి.
నిద్ర సరిపోయిందమ్మా? సరిపోయిందా నిద్ర? ఇన్ని గంటలు బొజ్జుంటారా? బొజ్జుంటారా? అవునా? కిస్ పెట్టు అమ్మకి, కిస్ పెట్టు. నాకు ఇక్కడ పెట్టే, వీడియోలో కాదే. నువ్వు నిద్రపోతే నాకేం తోయలేదు తల్లి. బాగా నిద్ర వచ్చిందా? అవునా? ఓ తల్లి, ఎందుకు ఎంత దగ్గు వస్తుంది? ఓ తల్లి, ఓ తల్లి, ఓ తల్లి. ఏంది ఇదంట? ఇది ఏ అవి తప్పు. చాలాసేపు ఆడుకుంటానే ఉన్నాడు Havi బయట. ఇంకా స్నానం అది చేంజ్ చేశాను. ఇక బుక్స్ బొమ్మలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా వాటితో ఆడుకుంటున్నాడు. ఇంకా జశ్వంత్ కూడా ఇక్కడే ఉంటాడు, ఎక్కువగా హవితోటే ఆడుకోవడానికి ఇష్టపడతాడు. ఇక వాళ్ళిద్దరు ఆడుకుంటా ఉంటే నేను ఏదో ఒక పనులు చేసుకుంటా ఉంటాను. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది, నేనైతే తింటున్నాను. హవికి ఇందాక పోహాలాగా చేసి పెట్టాను. ఇంకా డిన్నర్ అనేది కొంచెం లేట్గా పెడుతున్నాను, ఎందుకంటే నైట్ మళ్ళీ ఫీడింగ్కి ఏడుస్తాడేమో అని చెప్పేసి. నిన్నంతా ఇవ్వలేదు ఫీడింగ్, ఇవాళ కూడా ఇవ్వలేదు. నైట్కి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఐడియా లేదు. బట్ నేను ఏం చేస్తున్నానంటే నైట్ పెరుగన్నం పెడితే బాగా నిద్రపోతారని విన్నాను. అందుకని నైట్ పెరుగన్నము 8:30కి కానీ 9కి కానీ అట్లా పెడదాంలే అని అయితే అనుకుంటున్నా. ప్రస్తుతానికి ఆడుకుంటున్నాడు కదా, ఆకలి కూడా లేదు. నేను ఎందుకంటే 6 o'clockకే పెట్టాను కాబట్టి ఇక అలా చేస్తున్నాను. మరి ఇంకేం చేయాలి, ఫీడింగ్ లేనప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి అయితే పెడుతూ ఉండాలి కదా.
నాన్న షర్టా? అవునా?
నేనేం చేస్తాను అసలు?
చాలా.
ఓకే.
బాయ్ తాగుతామ్మా, యాక్ అయిపోయినాయి కదా, తాగుతావైనా?
అది ఇప్పుడు వీడియో పెడతావా?
మా ఆయన రేపు మేము ఊరు వెళ్తుంటే ఆల్రెడీ వెజిటేబుల్స్ ఉన్నా కూడా చూడండి, చిక్కుడుకాయలు, క్యాప్సికము, క్యాలీఫ్లవర్ అన్నీ తీసుకొని వచ్చాడు. నాకైతే అసలు ఏం అర్థం కాలేదు, మర్చిపోయి తీసుకొచ్చేసాడంట.
నీ బ్రష్ చూద్దారా, ఎలా ఉంది బ్రష్? బాగుందా? నచ్చిందా? రావట్లేదు కదా, లాక్ అయిపోయింది అది. రేపు పొద్దున్నే ఓపెన్ అయిద్ది అది. కొత్త బ్రష్ బాగుందా నీకు? నచ్చిందా? నచ్చిందా? తీసుకో నానా.
రావట్లేదంట.
నువ్వు అడిగిన దానికే నువ్వు ఓపెన్ చేస్తాను.
ఏ చెయ్యకు, రావట్లేదు తల్లి. వీళ్ళిద్దరు అసలు ఉన్న చోట ఉండరు.
మళ్ళను నాన్నాను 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 ఓపెన్ చేయనా? వచ్చేస్తుంది నాను నాన్నాను అని నాన్నాను ఇస్తా.
ఆయన అంటాడు నువ్వు ఇస్తున్నావు, ఆల్రెడీ పీకేసావు, ఇంకేముంది. నేను రేపు పొద్దున్నే తీసిద్దాం అనుకుంటే ఎక్కడ అవుతారు ఇద్దరు.
లాగు.
ఆయన నానా అన్నాడంట, ఈయన తీసేస్తున్నాడు.
లాగే, ఇది పట్టుకో, అది పట్టుకో, అది
ఇటు ఇటు వాష్ చేసిస్తా, పేస్ట్ చేసిస్తా ఇటు.
వాష్ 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 పేస్ట్ వేసి ఇచ్చింది. ఆగు, నోట్లో పెట్టుకోకూడదు, కడగాలి. ఆగే, వాటర్ అయ్యి, వాటర్ అయ్యి, వెళ్ళి తీసుకురాపో, వెళ్ళి తీసుకురాపో.
ఇంకా అది వదిలిది, అది వదిలి వెళ్ళడు. ఇటు ఇవ్వు, కడిగేసిస్తా, ఇటు కడిగేసిస్తా నానా, నేనేం చెయ్యట్లేదు.
కడిగిచ్చిద్ది ఆగు, ఓకేనా? ఇప్పుడు తీసుకో. బాగుందా?
ఇంకా పనంతా కంప్లీట్ అయిపోయింది. వంటగది చాలా గందరగోళంగా ఉంది. ఇంకా నీట్గా తుడిచేసుకొని స్టవ్ కూడా ఒకసారి తుడుచుకొని షింకులు అంట్లన్నీ తోమేసుకుంటే సరిపోద్ది. టైం అప్పటికే 11 o'clock దాకా అయిపోతుంది, 10:30. అవి పడుకోవట్లేదు, అంటే ఈవినింగ్ ఎక్కువసేపు పడుకున్నాడు కదా, దానివల్ల నిద్ర రావట్లేదేమో. సరేలే ఆడుకొని అని చెప్పి అనుకున్నాం మేము కూడా. కాకపోతే పాలు మాత్రం అస్సలు అడగట్లేదు. ఎప్పుడైనా అడిగినా కూడా తాగనని చెప్తున్నాడు. మీకు చూపించాను కదా యాక్ అయిపోయినాయి అంటే తాగట్లేదు. సో అసలు ఈ జర్నీ నేను ఎన్ని రోజులు చేస్తాను, నాకు స్ట్రగుల్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు డీటెయిల్గా ఒక వీడియో అయితే చేస్తాను. కొన్ని డేస్ అయిన తర్వాత ఎక్స్పీరియన్స్ అవ్వాలి కదా, అందుకని. మార్నింగ్ టైంలో పడుకోబెట్టడం మాత్రం చాలా కష్టమవుతుంది, నడుము పోయిద్ది అనమాట. నిన్న నైట్ టైంలో కూడా 2 టైమ్స్ లేచాడు. ఇవాళ ఎలా చేస్తాడేమో తెలీదు. సరే రేపు పొద్దున్నేకి హడావిడిగా ఉండదు కదా అని చెప్పి అయితే నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ప్రశాంతంగా ఉంటుంది కదా, ఇంకా ఏం పని లేదు, రేపు మార్నింగ్ లేచి చిన్నగా చేసుకోవచ్చులే పనులు అని చెప్పి. ఈ మధ్య మా వారికి మార్నింగ్ టైం మీటింగ్స్ లేకపోవడం వల్ల వంట కూడా నేను చాలా లేట్గా చేస్తున్నాను. అంటే ఈ సరిగా నిద్రలు లేవు, అటు ఇటు అటు ఇటు తిరగడము పిల్లోడికి, అట్లాగా కొంచెం బద్ధకం బద్ధకంగా ఉంటుంది నాకు ఈ మధ్య. ఇంకా రొటీన్ సెట్ చేయాలా, ఊరెళ్ళి వచ్చిన తర్వాత నుంచి time to time time to time పనులు అయిపోయేలా చూసుకోవాలి. మా ఆయన రోజు ఇసుక్కుంటున్నాడు, ఆఫీస్ లేట్ అయిపోతుంది, ఆఫీస్ లేట్ అయిపోతుంది, ఇంట్లోనే ఉండిపోతున్నాను మీటింగ్స్ లేకపోయినా అని చెప్పి.
ఏం చేస్తామండి, పిల్లలతోటి రోజుకొకలా ఉంటుంది కదా, ఓపిక ఉండట్లేదు. ఈ ఎండలకు కూడా చాలా నీరసం అయితే వచ్చింది. ఇంకా షింకులు అంట్లన్నీ కూడా తోమేశాను. ఒక పక్కన నేను తోమేసేలోపు మా వారు హవిని నిద్రపుచ్చేశారు. ఇంకా నిద్రపుచ్చేశారు. ఇంకా ప్రశాంతంగా పడుకున్నాడు. ఏసీ అది ఆన్ చేసేసాము. ఆయనకు బాగా నిద్ర వస్తే వెంటనే పడుకుంటున్నాడు, లేదంటే మాత్రం చాలా కష్టము. రేపు వీడియోలో షేర్ చేస్తే ఏం చేశాడో.